అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి మీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఈయన పేరు duvvada srinivas. ఈ వ్యక్తికి డాక్టరేట్ ఇచ్చిరంట. మరి ఎందుకు ఇచ్చిరో ఏందో కథ గిట్ల అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. వీలైతే వైసీపీ దోస్తులకి ఈ వీడియో షేర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి మన duvvada srinivas doctorate ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఈ వ్యక్తి సమాజ సేవ చేస్తా ఉన్నాడట. మరి ఇది మనకు తెలియకుండా ఆ సమాజ సేవ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి ఈ ఫోటో చూద్దాం. ఇది సమాజ సేవ అంటే ఈ duvvada srinivas చేసే పనులల్లా ఇది ఒక సమాజ సేవలో ఇది ఒక భాగం. ఓకే, ఇంకో భాగం మంచిగా ఇలా డ్యాన్సులు వేసుకుని ఆమెను పట్టుకొచ్చి ఇట్లా ఈ బొట్టు వేసుకొని మంచిగా తిరుక్కుంటా మంచిగా చేసుకుంటా ఈ సమాజ సేవ చేస్తూ ఉన్నాడు. అసలు సమాజ సేవ అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే వేరే వాళ్ళ పిల్లల గురించి మాట్లాడడం, వేరే వాళ్ళ అమ్మాయిల గురించి మాట్లాడడం, వేరే వాళ్ళ బతుకుల గురించి మాట్లాడడం, వేరే వాళ్ళ రాజకీయ జీవితం గురించి మాట్లాడడం. మన దృష్టిలో సమాజ సేవ అంటే ఎలా ఉంటుందంటే ఏమైనా మంచి పనులు చేయడము, ఎవరైనా పేదలు ఇట్లా కనిపించినప్పుడు వాళ్ళకు పైసలు ఇవ్వడము, లేకుంటే తినడానికి తిండి నెలకి మనం తిండి తినిపించడం, అది మన సమాజ సేవ. కానీ మన దువ్వాడ చేసే సమాజ సేవ అసలు వీళ్ళకి కూడా అంటే వీళ్ళు ఇప్పుడు డాక్టరేట్ ఇచ్చింది కూడా ఫేకే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ వ్యక్తి వాళ్ళకి పైసలు ఇచ్చి డాక్టరేట్ తీసుకున్నాడు. ఈయనేదో పెద్ద సమాజంలో మంచి ఈషుని గిట్ అని చెప్పి అనుకోమాకండి, అస్సలు అనుకోకండి. ఇక్కడ కనిపిస్తున్న duvvada srinivas, ఇప్పుడు మనం అందరం Duvvada Srinivasని duvvada srinivas అని చెప్పి పిలవద్దు, డాక్టర్ duvvada srinivas అని చెప్పి పిలవాలి. ఈ వ్యక్తికి కొంచెమైనా ఏది 60 సంవత్సరాల నువ్వు ఏం సమాజ సేవ చేసినావు duvvada srinivas గిట్ల అని చెప్పి మాట్లాడితే ఏమీ ఉండదు. వేరే వాళ్ళకి చెప్పులు చూపించడం ఉంటుంది, బయటికి వచ్చి ఆయన 60 కోట్లు తీసుకున్నాడు, ఈయన 50 కోట్లు తీసుకున్నాడు అని చెప్పి మాట్లాడేది ఉంటుంది, సొంత పెళ్ళాన్ని వదిలేసింది ఉంటుంది, సొంత కూతుర్ని వదిలేసింది ఉంటుంది, గిట్లాంటి మాటలు ఉంటాయి ఈయన. ఇప్పుడు చాలామంది ఈ Duvvada Srinivasకి డాక్టరేట్ వచ్చిందని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ కామెంట్లు మనం చదివే ప్రయత్నం చేద్దాము. మంచి వినోదం అందించారు పబ్లిక్కి, తప్పేముంది? బ్రహ్మానందం లేని లోటు చూపించారంట వీళ్ళిద్దరు. అంటే వీళ్ళిద్దరు జనాలకి ఎంత ఇష్టపడుతున్నారో చూడండి. ఇంకో ముచ్చట ఏంటంటే Madhuri కి రష్యన్ యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇవ్వబోతున్నారంట. ఎందుకంటే ఈమె చేసిన సేవలు డిగ్రీ చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. ఏది వీళ్ళిద్దరితోనే. చాలామంది కింద కామెంట్ చేస్తా ఉన్నారు, చేసుకున్న భార్యని కన్న కూతుర్ని వదిలేసి పక్కనోడి పెళ్ళాన్ని చారదీస్తే ఎవరైనా ఇచ్చేస్తారంట డాక్టరేట్. ఇలా అయితే ఒక పని చేయండి, ఆ దువ్వాడ Madhuri కి ఒక డాక్టరేట్ ఇచ్చేసి ఆంధ్ర జనాల్ని తెలంగాణ జనాల్ని అందరినీ గుడిపించేయండి గిట్లని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. నాకు ఒకటి అర్థమైతే అసలు వీళ్ళు చేసిన సేవ ఏంటి? ఏంటి రూమ్లలో కలిసి ముద్దులు పెట్టుకోవడం కదా ఒక సేవనా? లేకుంటే ఒక ఇంటర్వ్యూలోకి వెళ్ళి ముద్దులు పెట్టుకుంటా మాట్లాడుకుంటా, ఈ సోషల్ మీడియాలో రాజా బాబా గిట్ల అని చెప్పి ముద్దులు పెట్టుకుంటా మాట్లాడే వాళ్ళందరికీ ఇస్తే మాకు కూడా ఇవ్వాలి గిట్ల అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన డాక్టరేట్కి అసలు విలువే లేకుండా పోయింది గిట్ల అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో ముచ్చట ఏంటంటే రేపటి రోజున ఖచ్చితంగా ఈ Madhuri కి కూడా డాక్టరేట్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే చాలా కష్టపడి వచ్చింది పాపం, ఆమె డాన్సులు వేసుకుంటూ వచ్చింది, పెళ్లి చేసుకున్న వ్యక్తిని వదిలేసి ఇంకొకరిని పట్టుకుని రోడ్ల మీద తిరుగుతుంది. చాలా కష్టపడుతుంది, సమాజ సేవ చేస్తుంది, ఇది జనాలందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. చాలామంది యూట్యూబ్లో వీడియోలు సినిమాల్లో చూడడం బంద్ చేసేసి పాపం వీళ్ళిద్దరు వీడియోలో చూసుకుంటా ఉన్నారు. అంటే పర్సనల్గా కూడా వీడియోలు వస్తూ ఉన్నాయి, దానికోసం అది కూడా సమాజ సేవనే, దీని కిందికి వస్తే సమాజ సేవ. ఏదేమైనా సరే డాక్టరేట్ దువ్వాడకి ఇవ్వడం జనాలకు అసలు నచ్చలా. ఎందుకంటే చాలామంది బయట మంచి మంచి పనులు, మంచి మంచి సేవ కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు అందరికీ వదిలేసి ఈయనకిస్తే, ఏది రోడ్ల మీద ముద్దులు పెట్టే వ్యక్తికి ఇస్తే వాళ్ళు ఇచ్చిన డాక్టరేట్కి అసలు విలువే లేకుండా పోయింది. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.